ఎప్పుడెప్పుడు సాధు పురుషులైనటువంటి వారు హింసింపబడతారో, ఎప్పుడెప్పుడు అధర్మము పెచ్చరిల్లుతుందో అప్పుడు సాధు పురుషులను అనుగ్రహించడానికి, అధర్మాన్ని పెచ్చు పెరిగిపోవడానికి కారణభూతులైనటువంటి వారిని నిగ్రహించడానికి నేను ఒక రూపాన్ని స్వీకరిస్తాను అని తల్లి ప్రతిజ్ఞ చేసింది. అలా మాంసనేత్రమునకు గోచరమై అనుష్ఠించడానికి వీలై ఒక ధ్యాన శ్లోకముతో కరచరణాదులతో మాంసనేత్రమునకు అంది ఆరాధ్యనీయమైనటువంటి తల్లి యొక్క స్వరూపాన్ని స్థూల స్వరూపము అని పిలుస్తారు. ఆ స్వరూపం షోడశోపచారముల చేత అర్చింపబడుతుంది. సూక్ష్మస్వరూపము బీజాక్షరముల చేత నిర్మింపబడి మంత్రస్వరూపమై ఉంటుంది. బీజాక్షరములు అన్నప్పుడు ఆ అక్షరమునందు శక్తి నిక్షిప్తమై ఉంటుంది. దాన్ని జపం చేసిన కొద్దీ ఆ అక్షరము విస్ఫోటనము చెంది ఆ శక్తి లోపల ప్రవహిస్తుంది. అందుకే వాటిని లెటర్స్ ప్రెగ్నెంట్ విత్ సౌండ్ అని పిలుస్తూ ఉంటారు. అటువంటి శక్తి కలిగినటువంటి బీజాక్షర స్వరూపంగా మంత్రస్వరూపంగా ఉండేటటువంటి తల్లికి సూక్ష్మ స్వరూపము అని పేరు. వాక్కుకి మనస్సుకి అందకుండా కేవలం కారణతత్వంగా ప్రకాశిస్తూ అనుభవమునకు మాత్రమే అందేటటువంటి అద్వైత స్వరూపంగా నిలబడిపోయేటటువంటి తల్లి యొక్క స్వరూపం ఏదుందో దానిని పరతత్వ స్వరూపము అని పిలుస్తారు. వివిధ స్థాయిలలో ఉండేటటువంటి వారిని ఉద్ధరించడానికి ఆ తల్లి అనేకమైనటువంటి రూపములను పొందుతూ ఉంటుంది. అమ్మవారి ఆరాధన ఈనాటిది కాదు, భారతదేశంలో అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అన్నీ తెలుసున్నటువంటి వారు, వేద వేదాంగములను చదువుకున్నటువంటి వారు అమ్మవారిని సంధ్యాస్వరూపిణి అయినటువంటి గాయత్రీ స్వరూపంగా ఆరాధన చేశారు. ఏమీ తెలియనటువంటి వారు అంకాలమ్మ, పోలేరమ్మ, మరిడమ్మ మొదలైనటువంటి పేర్లతో అమ్మవారికి ఉత్సవం చేశారు. ఎవరింట్లో ఏ ఉత్సవం జరిగినా, ఎవరింట పిల్లలు కలిగి వంశము వృద్ధిలోకొచ్చి పది మంది పిల్లలతో ఇల్లు సంతోషంగా ఉండాలన్నా అందరూ అర్చించేటటువంటి ఆ తల్లి యొక్క స్వరూపమే పెద్దింటమ్మ. పసుపు కుంకాలతో ఉండాలని కోరుకున్న వాళ్ళందరూ మొట్టమొదట అమ్మవారి స్వరూపాన్ని ఆరాధన చేసి పసుపు కుంకాలు ఇచ్చేటటువంటి తల్లి పేరంటాలమ్మ. ఇలా ఏ ఏ పేర్లతో పిలిచినా ఆ తల్లి పేరు మీదే పూజలు జరుగుతుంటాయి. అసలు సనాతన ధర్మంలో కూడా మొట్టమొదటి నమస్కారం తల్లిదే. అందుకే మాతృదేవో భవ అని మనం పిలుస్తాం.